దర్శకధీరుడు రాజమౌళి గతంలో వ్యక్తం చేసిన తన నాస్తిక అభిప్రాయాలు మరోసారి చర్చకు దారితీస్తున్నాయి. రెండు వేల పదకొండులో చేసిన ఒక పాత ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుండడం వల్ల ఆయనపై నేటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. ఒక అభిమాని శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజమౌళిని ట్యాగ్ చేయగా అతనికి రాజమౌళి ఇచ్చిన సమాధానం ఇప్పుడు వైరల్గా మారింది. తనకు శ్రీరాముడంటే ఇష్టం లేదు, కృష్ణుడంటే ఇష్టమని ఆయన చెప్పాడు. ఈ ఒక్క కామెంట్ సోషల్ మీడియాని మళ్ళీ హీటెక్కిస్తోంది. ఇక మరో ఇంటర్వ్యూలో కూడా జక్కన్న రాముడి కృష్ణుడి పాత్రలపై కమర్షియల్ సినిమాల కోణంలో ఓ వివరణ ఇచ్చాడు. శ్రీరాముడి జీవితం ఒకే భార్యతో విలువలతో సాగుతుందని, ఇలాంటి క్యారెక్టర్ కమర్షియల్ సినిమాలకు బాగుండదని చెప్పాడు. అదే సమయంలో శ్రీకృష్ణుని కథలో మాత్రం గోపికలు, రాసలీలలు, చతురత, యుద్ధాలు, రాజకీయాలు అన్నీ ఉంటాయి కాబట్టి సినిమాటిక్ ఎక్కువగా మసాలా ఉంటుందన్నాడు. అలాగే రామాయణంలో రాముడి కంటే పక్కన ఉన్న లక్ష్మణుడు, ఆంజనేయుడు వంటి మాస్ పాత్రలే కథను పెద్దదిగా నిలబెట్టాయని ఆయన అభిప్రాయం. అయితే పురాణాలను సినిమా కథలతో పోల్చడం, రాముడిపై ఇష్టం లేదని చెప్పడం అనేక హిందూ వర్గాల కోపానికి కారణమైంది. రాముడు నచ్చకపోతే రాముడి పేరున సినిమాలు ఎందుకు తీయాలి అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మర్యాద పురుషోత్తముడిపై ఇలా కామెంట్స్ చేయడం కొంతమంది మనోభావాల్ని దెబ్బతీశాయి. భారతీయ సంస్కృతిలో రాముడి త్యాగం, ధర్మ నిరతత, ఏకపత్ని వ్రతం వంటి మహత్తర విలువలకు ప్రతీక. కాబట్టి రాముణ్ణి నమ్మననే భావనపై పలువురు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల జరిగిన ఒక ఈవెంట్లో రాజమౌళి తాను హనుమంతుడిని నమ్మనని చేసిన కామెంట్ కూడా మళ్ళీ ట్రెండ్ అవుతుంది. దీంతో సోషల్ మీడియా వేదికల్లో రాజమౌళిపై విమర్శలు మరింత పెరిగాయి. మొత్తంగా చూస్తే రాజమౌళి వ్యక్తిగత అభిప్రాయాలే ఇప్పుడు పెద్ద చర్చగా మారి సోషల్ మీడియాలో సంచలనం రేపుతున్నాయి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.